తెలుగుదేశం పార్టీ మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి ఉందని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఇటీవల 2 రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా ఇమాం మరియు బహుజనులకు 90 కోట్లు వేతనాలు విడుదల చేయటంతో జిల్లా ఇమాం సంఘం నాయకులు రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ను కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి ఉందని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇమాం మరియు మౌజనులకు 12 నెలల గౌరవ వేతనం 90 కోట్లు విడుదల చేసినట్లు హర్షం వ్యక్తం చేశారు. ఎన్నికల సందర్భంగా కూటమి పార్టీ నాయకులు ఇచ్చిన హామీల మేరకు ప్రతి హామీని అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు హఫీజ్, అంజద్ బాషా సిద్దికి పలువురు పాల్గొన్నారు.
सीएम साहब ने जो है हमारी इस मीटिंग के अंदर 11 तारीख के अंदर जो है ऐलान करके बताया कि हमने यहाँ पे आने से पहले सब आप लोगों की मोहब्बत के अंदर आकर कौम मिल्लत की मुसलमानों की मोहब्बत को देखते हुए तमाम मुअज़्ज़िनीन का और जो है इमाम हजरात का मैंने अप टू डेट सितंबर तक जो है 90,000 करोड़ रुपए जो है इनको जो है इनके हक में सैंक्शन करते हुए इनके अकाउंटों के अंदर डाला है। इसलिए हम जो है हुकूमत का भी शुक्रिया अदा करते हैं और जो है फारूक साहब का भी जो है शुक्रिया अदा करते हैं। और इसी मौके पर जो है हम जो है thank you CM साहब और thank you जो है मिनिस्टर साहब के नारे से जो है हम पूरी आवाज़ देकर हमारा नारा एक है, तो लिहाजा इस मौके पर जो है इनका शुक्रिया अदा करता हूँ।
ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా thank you CM sir అంటున్నారు. అంటే ఇమాములకు, పేద ఇమాములకు, పేద మౌజన్లకు వాళ్ళకు ఆర్థిక సాయం చేయాలని చెప్పి ముందుకొచ్చిన మహా వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. దాన్ని పునఃప్రారంభించింది, శంకుస్థాపన చేసింది చంద్రబాబు నాయుడు గారు. 2017, 2018లో మొట్టమొదటిసారిగా వాళ్ళ పేదరికాన్ని గుర్తించి స్వయంగా వారు పిలిపించి మీకు నేను ఇది చేస్తున్నాను, ఇది ఇస్తున్నాను అని చెప్పి దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం రాష్ట్రంలో ఉండే ఎంతమంది మన దగ్గర అప్లికేషన్స్ ఉన్నాయో 5,000 మంది ఇమాములకు, 5,000 మంది మౌజన్లకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వారికి అక్కడి పాత క్రెడిట్తో కలుపుకొని, వైకాపా గవర్నమెంట్ ఉండే 3 నెలలు ఇబ్బంది డబ్బుతో కలుపుకొని మొత్తం 90 కోట్లు సెప్టెంబర్ వరకు ఇవ్వడం జరిగిన సంగతి మీకు అందరికీ తెలియజేశాం. ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఇది రానికి కారణం ముఖ్యమంత్రి గారు. అసలు ఎవరికి ఇమాములకు ఇస్తారని ఎవరికి బాగాని వారి తర్వాత మన పాస్టర్లు కూడా ఇచ్చాం. వీళ్ళకే కాదు, వాళ్ళు కూడా సమాజంలో మన శ్రేయోభిలాషులు, మనకు సమాజంలో వారికి కూడా గుర్తింపు ఉండాలా. మనం ఒక మతానికి ఒక కులానికి ఇచ్చినామనేది కాకుండా ప్రభుత్వం పేద ఎవరైతే పాస్టర్లు ఉన్నారో వారు కూడా చాలా పేదవారు కాబట్టి వాళ్ళు కూడా ఆర్థిక సాయం చేయాలని చెప్పి వారికి కూడా ఇవ్వడం మనం మీకు అందరికీ తెలిసిన విషయం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.